ఎలా ఉన్నారు అందరూ? నేనైతే మరి నా జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఎక్కడికి పోతున్నాను అంటే వీడియో స్టార్ట్ అయినాక మీకే ముందు ముందు చేస్తారు. ఓకే, బస్కి అయితే ఎక్కాను, కూర్చున్నాను.
చూడండి లైటింగ్లు. నేనైతే పురానాపూల్ నుండి జియాగూడ రంగనాథ స్వామి గుడి వరకు ఇట్లానే నడుచుకుంటూ వచ్చానండి నైట్. ఈ వీడియో మీ అందరికీ చూపించాలని. సో నేను నైట్ అయితే మూడింటికి లేచి లైన్లో పోయి నిలబడానండి. సో మూడింటికే దేవుడు వైకుంఠ ద్వారం తెరుచుకొని బయటికి వచ్చి అందరికీ దర్శనం ఇస్తారని తెలిసింది. సో అదే చూద్దాము, దర్శనం చేసుకుందాం, అలాగే మీ అందరికి కూడా దర్శనం చూపిద్దామనేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. సో నేను ఇట్లా రావడం కూడా చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. సో నేనైతే ఫస్ట్ టైం ఇలా వచ్చాను. నేను కూడా దర్శనం చేస్తున్నాను, మీ అందరు కూడా దర్శనం చేపిస్తున్నాను. అలంకరణ అయితే ఇట్లుంది లోపల. లోపలంటే గుడి ప్రాంగణంలో ఇలా ఉంది. ఇంకా మేమైతే వెయిట్ చేస్తున్నాం, దేవుడు ఎప్పుడెప్పుడు వైకుంఠ ద్వారం తెరుచుకొని బయటికి వస్తారు అని వెయిటింగ్లో ఉన్నాము. కళ్ళు ఇట్లా పెట్టుకొని చూస్తున్నాం, వెయ్యి కళ్ళతో వెయిట్ చేస్తూ ఉన్నాం. దేవుడు ఎప్పుడెప్పుడైతే వైకుంఠ ద్వారం ఓపెన్ చేసి బయటకు వస్తారు అనేసి. అలంకరణ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది, బయట లోపల. నేను వీడియో అయితే చేస్తున్నాను కానీ ఇంకా ఫైవ్ డేస్ ఈ అలంకరణ ఇట్లానే ఉంటుంది. మీరందరూ కూడా వీలైనంత వరకు ఎవరెవరికైతే వీలవుతుందో వాళ్ళందరూ పోయి అక్కడ దర్శించుకోండి. మీ మనసుకు చాలా హాయిగా తృప్తిగా అనిపిస్తుంది. వీలైన వాళ్ళు వెళ్ళి దర్శనం కూడా చేసుకోండి అంటున్నాను. ఈ వీడియో అందుకే ఇంత తొందరగా వేద్దామని వేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ టైం అయిపోయినాక మీ అందరు కూడా పోయి చూడనీకి ఉండాలి కదా. సో అందుకే ముందే ఈరోజే పోస్ట్ చేస్తున్నాను.
ఇక్కడైతే పొద్దున్నే లేచి వచ్చిన వాళ్ళు చాలామంది జనాలు ఉన్నారండి. లైన్లు అయితే చాలా అంటే చాలా పెద్ద పెద్ద లైన్లు ఉన్నాయి ఇక్కడ. మనకి ఈ దర్శనం దక్కిందంటే మనం చాలా అంటే చాలా అదృష్టం చేసుకున్నాము అని అనుకోవాలి. ఇప్పుడైతే అమ్మవార్లు అయితే బయటకు వచ్చారండి చూడండి. స్వామివారికి ముందు అమ్మవారే స్వామికి చూసుకుంటూ ముందు ముందుకు ఇట్లా వస్తూ ఉంటారు. అమ్మవారి తర్వాత స్వామివారు వస్తారు. సో ప్రస్తుతం అయితే అమ్మవారు వస్తున్నారు. స్వామివార్లందరూ అమ్మవారిని ఊరేగింపుతూ తీసుకొస్తూ ఉన్నారు ముందు ముందుకి. స్వామివారు ఇటువైపు ఎప్పుడెప్పుడు వస్తారా అని అందరూ ఇలా వెయిటింగ్లో ఉన్నారు. కానీ ఈ క్షణం అయితే ఎంత మధురం అంటే అసలు ఎంత హ్యాపీగా అనిపించిందంటే అసలు మాటల్లో చెప్పనీకే లేదు. స్వామివారు ఇద్దరు అమ్మవార్లతో ఇట్లా ముంగట ఉన్నారు చూడండి.
ఇప్పుడు వస్తున్నాడు మన వైకుంఠుడు. వెంకటరమణ గోవింద గోవింద ఇవే శబ్దాలతో ప్రాంగణమంతా మారు మోగుతుంది. వచ్చినోళ్ళు ఆ భజనలు, ఆ పాటలు, అసలు చెప్తుంటే చెప్పనీకి మాటలు లేవు, అంతగనంగా ఉంది ఇక్కడ వాతావరణం. వీలైన వాళ్ళైతే ఆ ఫస్ట్ ఫస్ట్ దర్శనం చేసుకుంటే ఆ ఆనందం అసలు ఎప్పుడూ మరవలేము, అలా ఉంటుంది. ఇన్ని సంవత్సరాలుగా హైదరాబాద్లోనే ఉంటూ జియాగూడలోనే మా అమ్మవార్లు కూడా మా అమ్మ వాళ్ళ ఇండ్లు ఉండి కూడా నేను ఫస్ట్ టైం ఇలా చూడడం నాకైతే చాలా అంటే అంటే దేవుడు నన్ను ఇంతవరకు దర్శనం ఇవ్వలేదు అంటే ఈ టైం రాసి పెట్టిండేమో, యూట్యూబ్లో వచ్చాక నేను ఇలా దర్శనం చే మీ అందరికీ చేపిస్తూ నేను చేయాలని రాసి పెట్టిండేమో అనిపించింది నాకైతే.
హాయ్, దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ చూడండి, వరుసగా షాపులు ఉన్నాయి. ఈ షాపులు అయితే ఒకసారి చూసే.
ఇంకా దర్శనం కూడా అయిపోయింది మనకు. ఇక్కడ షాపులు చూడడం కూడా అయిపోయింది. ఇప్పుడు నేనైతే ఇంటికి అయితే బయలుదేరుతున్నానండి. సో నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ అందరూ లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఐకాన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూసిన వాళ్ళందరికీ జై.